కథ పేరు పారితోషికం. కథా రచయిత మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు. 10 ఏళ్ల క్రితం ఇప్పుడున్నన్ని పత్రికలు లేవు. ఇప్పుడున్నంత మంది రచయితలు లేరు. పత్రికలు పెరిగినట్లే చాలామంది రచయితలు అవ్వాలనే కోరికను పెంపొందించుకుంటున్నారు. ఇది మంచి మార్పే. కానీ రచయిత అయ్యేందుకు షార్ట్ కట్స్ అవలంబించటం మాత్రం అన్యాయం. శశిధర్కు కూడా తానొక రచయితనైపోవాలని, నలుగురిలో తానొక రచయితగా గుర్తింపబడాలని కోరిక ఉండటం సహజం. అనేక మంది రచనలు చదివి రచనంటే ఓస్ ఇంతేనా అనే నిర్ణయానికి వచ్చేశాడు. 4-5 కథలు రాసి పెద్ద పత్రికలకు పంపాడు. 4-5 నెలలు గడిచాయి. కానీ ఇంకా అవి ప్రచురింపబడనూ లేదు, తిరిగి రానూ లేదు. చీకట్లో వెలగబోయే దీపంలాంటిది ఆశ అని బహుశా ఆ పత్రికా సంపాదకులకు తెలిసి కావాలని త్రిప్పి పంపడానికి ఆలస్యం చేస్తున్నారేమో అంటారు శశిధర్ మిత్రులు. బాగా రాశాను, మంచి బొమ్మతో మధ్య పేజీలో రంగుల్లో వస్తుంది, చూస్తూ ఉండండి అంటాడు శశిధర్ ఉత్సాహంగా. ఓ ప్రముఖ వారపత్రికలో ఓ ప్రకటన చూశాడు శశిధర్ ఒకరోజు. డబ్బిచ్చి బయట వాళ్ళు ప్రకటించిన వాణిజ్య ప్రకటన కాదది. స్వయంగా ఆ పత్రికా సంపాదకులు ఆ వారపత్రిక తరపున వేసిన ప్రకటన. దాన్ని ఉత్సాహంగా చదివాడు శశిధర్. ఆ పత్రికలో సంక్రాంతి నుంచి కొత్త శీర్షిక ప్రవేశపెడుతున్నారు. దాని పేరు మొగుడితో కూడా చెప్పుకోలేని విషయం. ఈ శీర్షిక కింద ఆంధ్రదేశంలో ఆడవాళ్లు తమలో తాము మదనపడుతూ ఇతరులెవ్వరికీ చెప్పుకోలేని విషయాలను వ్యాసాలుగా వ్రాసి పంపితే ప్రచురిస్తామని, ప్రచురించిన వాటిలో ఉత్తమమైన వ్యాసానికి 116 పారితోషికం కూడా బహుమానం కింద ఇస్తామని ప్రకటించారు. తెలుగు నేల 4 చెరగుల నుంచి వ్యాసాలు పుంఖానుపుంఖాలుగా ఆ వారపత్రిక కార్యాలయానికి రాశాయి. తెలుగు నేల 4 చెరగుల నుంచి వ్యాసాలు పుంఖానుపుంఖాలుగా ఆ వారపత్రిక కార్యాలయానికి రాసాగాయి.
పరిశీలన కూడా ప్రారంభం అయింది. శశిధర్ కూడా ఆ అవకాశాన్ని వృధా పోనీయకుండా ఓ చక్కటి వ్యాసాన్ని వ్రాసి పంపాడు. పంపబోయే ముందు చెల్లెళ్ళని, అక్కయ్యలని, పొరుగింటి వాళ్ళని సంప్రదించి అనేక విషయాల గురించి సందేహ నివృత్తి చేసుకుని 4-5 రోజులు కష్టపడి వ్రాసి ఫేర్ కాపీ చేసి పంపాడు శశిధర్. అందరూ ఏకగ్రీవంగా బాగుందని ఒప్పుకున్నాక. ఆ వ్యాసం ఆ పత్రిక సంపాదక వర్గానికి కూడా వచ్చింది. నా న్యాయ నిర్ణేత రచయిత్రులకు కూడా బాగా నచ్చింది. దానికే ప్రథమ బహుమతి ఇవ్వబడింది. ఆ వ్యాసం పేరు మూన్నాళ్ల ముచ్చట. ఆడవాళ్లు ప్రతి నెలలో 3 రోజులు తప్పనిసరిగా విడిగా కూర్చోవలసిన వైనం. అప్పుడు వాళ్లకు కలిగే చిరాకు, ఏం తోచక చదివిన పుస్తకాలే చదవాల్సి వచ్చేటప్పుడు కలిగే రోత మొదలైన అనేక విషయాలు ఆ వ్యాసంలోని ప్రధాన అంశాలు. పత్రిక వాళ్ళు ముందరే తెలియపరచడం వల్ల వాళ్ళు పంపే 116ల కోసం ఎదురు చూడసాగాడు శశిధర్. చెక్కు వస్తుందా, మనీ ఆర్డర్ వస్తుందా అని. 116 రూపాయలు వచ్చాయి. చెక్కు రూపంలో కాదు, మనీ ఆర్డర్ రూపంలో అంతకంటే కాదు, ఓ ప్యాకెట్ రూపంలో వచ్చింది బహుమతి. అది విప్పితే లోపల ఒక పసుపు పొట్లం, ఒక కుంకుమ పొట్లం, పత్రికా సంపాదకుల అభినందన లేఖతో పాటు ఓ చీర. కుమారి శశిధరికి అని వ్రాసి ఉంది పైన. ఆ డిసెంబర్ పూల రంగు చీర ఖరీదు సరిగ్గా 116 రూపాయలు.